Everyone, ఈరోజు మా పెద్దమ్మాయి గీతాంశి బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది చూసేద్దాం ఈ వీడియోలో. తనకి గిఫ్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో గిఫ్ట్ ఓపెనింగ్ చేస్తుంది తను. తను స్కూల్ నుంచి వచ్చేసరికి మేము ఇలా డెకరేట్ చేసేసామన్నమాట బెలూన్స్తో. తన సర్ప్రైజ్ చూసేద్దాం ఇప్పుడు.
Happy birthday Geetanshi 8th.
నచ్చిందా?
నా బర్త్డే.
డెకరేట్ చేసిందంతా చాలా బాగా నచ్చింది. తన వీడియోస్, చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ కలిపి ఒక వీడియో ప్రిపేర్ చేసాం. అది కూడా తనకి చాలా అంటే చాలా బాగా నచ్చింది. తర్వాత బెలూన్స్తో తను ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. చాలా హ్యాపీగా ఉంది తను. నెక్స్ట్ తన బర్త్డే గిఫ్ట్స్ ఓపెన్ చేస్తుందండి, చూద్దాం. గీత, నీ బర్త్డేకి ఏం కావాలి?
గిఫ్ట్స్.
గిఫ్ట్స్ కావాలా? సరే.
ఇదిగో గిఫ్ట్. ఇదిగో ఇంకో గిఫ్ట్. ఇదిగో ఇంకో గిఫ్ట్.
ఎన్నో బర్త్డే ఇది నీది?
8.
Again fourth.
నిన్నది కదా.
Sixth. Seventh. Eighth.
ఇప్పుడు ఈ గిఫ్ట్స్ ఓపెన్ చేసి చూద్దామా?
ఫస్ట్. ఇంకా చూడలేదు. స్మైలీ స్టిక్కర్స్ నాకు ఇష్టం.
నీకు ఇష్టమా? నచ్చిందా? చూపి smiley stickers. Very nice. Next gift. Okay. Guess చేయి గీత, ఏముంటుందో.
నాకు తెలిసి ఇది ఎక్కువ బరువు ఉంది.
బరువు ఉందా? సరే మరి ఓపెన్ చేయి.
You know.
You know cards.
You know.
You know cards ఎవరితో ప్లే చేస్తావు?
ఇంకెవరున్నాడు? డాడీనే ఉన్నాడు కదా, డాడీతోనన్నా నీతోనన్నా ప్లే చేస్తున్నాను.
సరే.
You know.
Okay.
నేను
నీకు ఇష్టమా you know cards?
You know cards నాకు ఇష్టం. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇది తెస్తారని.
అవునా? Okay, next gift.
ఇది లైట్గా ఉంది, అంటే కంబాక్స్ అని అర్థం.
చూడు, గెస్ చెయ్యి. గెస్ కంబాక్స్ అన్నావు, చూడు ఏంటో మరి అది.
వావ్, ఇది స్టాంప్స్.
స్టాంప్స్, స్మైలీ స్టాంప్స్.
Smiley stamps.
నీకు ఇష్టమా?
నేను స్కూల్కి ఇది తీసుకెళ్తాను.
పింక్ తీసుకెళ్తావా?
Two pinks.
Okay, next gift. Guess చెయ్యి ఏంటది.
నాకు తెలిసి ఇది ఏం వెయిట్ కూడా లేదు. అంటే నాకు కూడా తెలియదు ఇంతకీ. నాకు తెలిసి
సరే, ఓపెన్ చేసి చూడు. గెస్ చేయలేకపోతున్నావు కదా, ఓపెన్ చేసి చూడు.
Guns.
Gun with bullets.
Bullets ఇక్కడ ఉన్నాయి, గన్స్ ఇక్కడ ఉన్నాయి.
ఇది చూపించు.
చూడు, నా ఫేవరెట్ ఇది.
Next gift.
ఇందాక ఎక్స్పెక్ట్ చేసినట్టు మళ్ళీ స్టిక్కర్స్ వస్తాయి అనుకుంటా.
స్టిక్కర్స్ సేమ్ స్టిక్కర్స్ ఉంటాయా, డిఫరెంట్ ఉంటాయా, ఎలా ఉంటాయి?
తెలిసి డిఫరెంట్ డిఫరెంట్. ఎందుకంటే ఆల్రెడీ ఒకటి అయిపోయింది కాబట్టి డిఫరెంట్ గానే ఉంటాయి. దీంట్లో టూ ప్యాకింగ్స్ ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేయాలి, వచ్చేసింది.
నువ్వు మొన్న అడిగావు కదా మనం బయటికి వెళ్ళినప్పుడు స్టిక్కర్స్ అని చెప్పి, అందుకోసం తీసుకున్నాను నీ బర్త్డే స్పెషల్గా. ఆ రోజు నీకు అందుకే కొనివ్వలేదు.
వావ్, వెరైటీ చెప్పినట్టు కరెక్ట్ గానే వచ్చింది. నాకు ఈ స్టిక్కర్స్ వెరీ
నీకు ఇష్టం కదా ఈ స్టార్స్, ఈ డైమండ్ స్టిక్కర్స్ అంటే?
ఈ రెండు స్టిక్కర్స్ నాకు నచ్చాయి.
ఓకే, ఏం చేస్తావు ఈ స్టిక్కర్స్తో?
మా ఎప్పుడైనా క్రాఫ్ట్ వర్క్ ఉన్నప్పుడు ఇవి తీసుకు వెళ్ళొచ్చు. కావాలంటే నేను ఇంట్లో కూడా యూజ్ చేస్తా ఇవి.
సరే, నెక్స్ట్ గిఫ్ట్ ఓపెన్ చేయి.
ఇది చాక్లెట్ ఖచ్చితంగా ఇంత.
మీ డాడీ నీకు చాక్లెట్ కొనిస్తాడా?
నాకేం తెలుసు చాక్లెట్ లేదా అని.
చాక్లెట్ అంటున్నావు.
ఇది
ఒక్కటన్నా కరెక్ట్గా గెస్ చేయాలి నువ్వు గిఫ్ట్స్లో.
మళ్ళీ నాకు తెలియదు కదా మీరు ఏమేమి ప్యాకింగ్ చేశారు.
అదే మరి సర్ప్రైజ్ కదా, అదే గిఫ్ట్స్.
ఇది పెయింట్స్.
వాటర్ పెయింట్స్. నీకు ఇష్టం కదా పెయింటింగ్.
ఇంటికాడన్నా చేయొచ్చు పెయింటింగ్ లేకపోతే స్కూల్ కన్నా తీసుకోవచ్చు.
నీకు సండే రోజు పెయింటింగ్ వేసుకోవడానికి పెయింటింగ్స్ 10 కలర్స్ ఉంటాయి దాంట్లో. ఓపెన్ చేస్తున్నావా? వస్తుందా? చూసావా?
చిన్న సెట్ అంతా.
దీంట్లో 15 కలర్స్ ఉన్నాయి రా, నేను 10 కలర్స్ అనుకున్నాను. 15 colours. Nice. Next gift.
Next gift. ఓ, ఇది నాకు తెలుసు, book book
గెస్ చెయ్యి. book book. Okay, ఏం బుక్ గెస్ చెయ్యి.
Colouring book.
ఎలా గెస్ చేసావు గీత?
మళ్ళీ నాకు చదువుకోవడానికి ఆ బుక్స్ ఉన్నాయి కదా, కర్సివ్ హ్యాండ్ రైటింగ్ బుక్స్. ఎప్పుడు చదువుకునేది కాకుండా స్పెషల్గా ఉంటుంది కదా, అందుకని నేను గెస్ చేసేసా.
నీకు కలరింగ్ ఇచ్చాను కదా, ఆ కలరింగ్ డ్రా చేసుకోవడానికి అని డాడీ తీసుకున్నాడు.
అవునా?
Drawing with colouring.
ఏ ఒకసారి ఓపెన్ చేస్తుంది.
చూపి.
ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఉంది. వావ్, ఇక్కడ ఎట్లుందో అట్లా చేయాలి.
చూసారా? అక్కడ నీకు డ్రాయింగ్ అంటే ఇష్టం కదా, అక్కడ డ్రాయింగ్ వేయాలి. సేమ్ ఆ డ్రాయింగ్ లాగా ఇక్కడ పెయింటింగ్ వేయాలి.
ఇక్కడ పెయింటింగ్ కూడా చేయొచ్చు. మీరు తెచ్చారు కదా, ఈ పెయింటింగ్స్తో చేయొచ్చు. ఇది సేమ్ మ్యాచింగ్ ఉంటుంది అప్పుడు.
నచ్చిందా?
నచ్చింది.
Next gift.
ఇంకా చాలా, ఇంకా ఒక్కటి ఉంది. ఇన్ని ఉన్నాయి నాకు ఇష్టమైనవి. ఏ, ఇదేంటో?
అవేంటో గెస్ చెయ్యి.
ఇవి Sketch pens.
గెస్ చెయ్యి. Sketch pens నీ దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా, స్కెచ్ పెన్స్ ఎందుకు తెస్తా నేను?
Pens.
Glitter pens.
Glitter pens నాకు
అను డ్రాయింగ్ వేసుకునేటప్పుడు ఏదన్నా నేమ్స్ అట్లా రాసుకోవడానికి గ్లిటర్ పెన్స్.
నేను మాత్రం పింక్ తీసుకున్నా స్కూల్కి, ఎందుకంటే పింక్ నా ఫేవరెట్ అయిన colour.
Okay, last and final gift ఏదో ఓపెన్ చేద్దామా?
సరే, ఖచ్చితంగా ప్యాడ్ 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 గట్టిగా ఉంది.
ప్యాడా? ప్యాడ్లో ఏం ప్యాడ్ ఉంటుంది చెప్పు, దాంట్లో పేరు ఏముంటుందో చెప్పు, గెస్ చెయ్యి. అంటే నార్మల్ ప్యాడా లేదంటే
నార్మల్ ప్యాడ్ అయితే అస్సలకి కాదు.
యూనికార్న్ ప్యాడా, బార్బీ ప్యాడా, లేదు అంటే డోరేమాన్ ప్యాడా, ఏది చెప్పు.
యూనికార్న్ ప్యాడ్. యూనికార్న్ ప్యాడ్, ఎందుకంటే నాకు మోస్ట్ ఇష్టము ఓన్లీ యూనికార్న్.
యూనికార్న్ ప్యాడా? మరి డాడీ యూనికార్న్ తెచ్చాడా లేదా చూద్దాం.
డాడీకి యూనికార్న్ అంటే ఇష్టము ఉంటుందో లేదో. ఇది ఏం బోర్డ్ అబ్బా? ఇది స్టార్టింగ్ ఈ ఆ బార్బీయా?
బార్బీ నీకు ఇష్టం కదా, బార్బీ, పింక్ బార్బీ అంటే. సో అందుకని నీకు బార్బీది తెచ్చాడు డాడీ ప్యాడ్.
ఇంకా వెనకాల ఫ్రెష్ ఉంది.
చూపించు ఒకసారి ప్యాడ్.
ఫైనల్గా నాకు ఇన్ని ఈ రెండు స్టిక్కర్స్ నాకైతే ఇష్టం. స్టాంప్స్, ఇంకా you know cards, ఇంకా పెయింటింగ్స్, ఇంకా గన్ షూటింగ్. నాకు ఇందులో స్టిక్కర్స్ ఇది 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 నాకు ఇష్టం. ఇంకా you know
glitters తల్లి రాసను అసలు వదిలిపెట్టవు గ్లిటర్ పెన్ తెలుసా?
ఎందుకంటే గ్లిటర్ పెన్ అది పడితే అవి అందుకే నా ఫేవరెట్.
ఏం పడతాయి?
ఇవన్నీ నా ఫేవరెట్, ఇవన్నీ నావే. ఇంకా నాకు ఈ గిఫ్ట్స్ అన్ని చాలా బాగా నచ్చాయి. ఇదేమో
నచ్చాయా? మరి నీకు ఫస్ట్గా ఏది గిఫ్ట్ అంటే బాగా నచ్చింది చెప్పు?
ఇది ఎందుకంటే స్టిక్కర్స్.
స్టిక్కర్సా? Okay, next
ఇది
స్టాంప్సా? నెక్స్ట్ you know కార్డ్సా?
you know
నీకు ఇష్టమా? ఓకే.
ప్లే చేస్తాం కదా. ఇంకా ఇది నా ఫేవరెట్ పెయింటింగ్.
అవునా? నీకు
ఇంకా గ్లిటర్స్ పెన్తో ఏ కలర్ అయినా నేను చూస్ చేసుకోవచ్చు. ఇంకా స్కూల్కి కూడా తీసుకోవచ్చు.
ఓకే, దాంట్లో మమ్మీ ఏవి సెలెక్ట్ చేసింది, డాడీ ఏవి సెలెక్ట్ చేసినాడు గెస్ చెయ్.
ఇది డాడీ గెస్. ఇది డాడీ, ఇది మమ్మీ, ఇది డాడీ, ఇది మమ్మీ.
కాదు, డాడీ.
డాడీ కాదు డాడీ, ఇది డాడీ, ఇది మమ్మీ. పెయింటింగ్స్ డాడీ మాత్రం ఎప్పుడు పెయింట్స్ కొన్నారు కాబట్టి మమ్మీ. ఇంకా ఈ స్టిక్కర్స్ కూడా మమ్మీనే.
ఒక్కటి తప్పు చెప్పినావు, you know కూడా
You know cards కూడా మమ్మీనే. You know కార్డ్స్ కూడా మమ్మీనే.
వాళ్ళ తప్పు చెప్పావు నువ్వే. 1 2 3 daddy, 1 2 3 4 5 5 mummy.
5 5 mummy select చేసింది, 3 డాడీ సెలెక్ట్ చేశాడు.
నాకు ఇవంటే ఎంతో ఇష్టం. దీంట్లో సూపర్ ఉంది, ఇంకా స్మైలీ ఉంది, లాఫింగ్ ఉంది, చాలా ఉన్నాయి వీటిలో. నాకు ఇవన్నీ ఇష్టం. ఇంకా సెకండ్ దాంట్లో చాలా బాగా డైమండ్స్ లాగా ఉన్నాయి ఇవేంటో నాకు.
స్టిక్కర్స్ కదా, butterflies, butterflies, circles, star shapes అన్ని స్టిక్కర్స్ ఇవి.
ఇంకా butterflies కూడా ఉన్నాయి. butterflies నాకు వీటిలో
ఏదైనా క్రాఫ్ట్ ఐటమ్కి యూస్ చేసుకోవాలి అవి. ఓకే,
నేను ఇంట్లో కూడా.
చాలు.
నా ఫేవరెట్ పింక్ బెలూన్ ఇంకా ఇక్కడ కూడా ఉంది. Pink pink only 2 2 1 go.
ఉండు ఇట్రా.
కొన్ని కొన్ని. ఇదేంటో 1 అవర్ బెలూన్.
ఇదేంటో బెలూన్స్ వర్షం లాగా ఉంది. చేశాడు.